హాయ్ అండి, నమస్తే. మీలో దొండకాయ పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్? ఈ దొండకాయ పచ్చడిని మనం రోట్లో రుబ్బుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు ట్రై చేయండి, మీరే చెప్తారు సూపర్ ఉంది అని. తయారీ విధానం అండి. ముందుగా ఒక అర కేజీ దొండకాయలు తీసుకొని అందులోకి ఒక ఇరవై పచ్చిమిరపకాయలు, మూడు టమాటాలు పెద్ద ముక్కలుగా కోసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు, కొంచెం చింతపండు నానబెట్టుకొని ఉంచుకోవాలి. అలాగే ఒక చిన్న కప్పుతో వేరుశనగ గుళ్ళు కూడా. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసుకొని ముందుగా వేరుశనగ గుళ్ళు వేయించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలండి. ఇలా లైట్గా కలర్ మారిన తర్వాత తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే పెనంలోకి, ఇదే ఆయిల్లోకి పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిరపకాయల్ని మధ్యలో కోసుకొని వేసుకోవాలండి. ఇలా లైట్గా వేగిన తర్వాత ఈ పచ్చిమిరపకాయలను కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లోకి దొండకాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ దొండకాయ ముక్కలు వేసి బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. దొండకాయలను తరచుగా తినడం వల్ల మన హెల్త్కి చాలా మంచి చేస్తాయి. ఇవి వారంలో ఒకసారైనా తీసుకోండి ఈ దొండకాయల్ని. వీటిని బాగా మూత పెట్టి మగ్గించుకోవాలండి. మగ్గించుకుంటే త్వరగా వేగిపోతాయి. ఇప్పుడైతే ఇలా వేగిన తర్వాత వీటిలో టమాటాలు, అలాగే ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ కూడా వేసుకోవాలి. ఈ రెండు వేసిన తర్వాత కూడా బాగా వేగనివ్వాలి. టమాటాలు మెత్తబడేంత వరకు కూడా బాగా వేగనివ్వాలి. ఈ రెండు కూడా బాగా వేగేంత వరకు కూడా వేయించుకోవాలి ఫ్రెండ్స్. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఈ రెండు వేసిన తర్వాత సాల్ట్ కూడా వేసి బాగా వేగనివ్వాలి. బాగా మూత పెట్టి మగ్గనిస్తే బాగా సాఫ్ట్గా అయిపోతాయి రెండు కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇంత సాఫ్ట్గా ఇలా బాగా వేగిన తర్వాత మీకు గనక రోలు అవైలబుల్గా లేకపోతే ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులోకి పచ్చిమిరపకాయలు, వేరుశనగ గుళ్ళు ముందుగా మిక్సీ పట్టుకొని ఆ తర్వాతే ఈ దొండకాయ ముక్కలన్నింటినీ కూడా బరకగా మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత మీకు ఇష్టమైతే తాలింపు వేసుకోవచ్చు. నేనైతే రోల్లో చేస్తాను కాబట్టి చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నానో. నేను ముందుగా వేపిన వేరుశనగ గుళ్ళు అలాగే వేపిన పచ్చిమిరపకాయల్ని వేసుకొని దంచుకుంటున్నాను. వీటిని మెత్తగా దంచిన తర్వాత అప్పుడు దొండకాయ ముక్కలు వేసుకోవాలి. చూడండి, నేను మీకు చూపిస్తున్నాను ఇలా అన్నమాట. ఇలా చేస్తే కనుక చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా మమ్మీ ఇలాగే చేస్తారు, అందుకే మేము ఎప్పుడు దొండకాయ పచ్చడి చేసినా అస్సలు ఉంచం, ఆ పూటే అయిపోతూ ఉంటుంది.
అలాగే ఇందాక చింతపండు నానబెట్టి ఉంచుకున్నాం కదండి, అది కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా మెత్తగా రుబ్బుకోవాలండి. దీంతో బాగా దంచుకోవాలి. తర్వాత లైట్గా ఒక పులుపు వేసాం కదా ఫ్రెండ్స్, అందుకే కొంచెం సాల్ట్ పడితే కనుక వేసుకోవాలి. ఈ టైంలో సాల్ట్ వేసిన తర్వాత కూడా మెత్తగా దంచుకోవాలి. ఇలాగా ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత మనం వేడి వేడి అన్నంలోకి తీసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే రోటీస్, పుల్కా, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Bye friends.